Hello guys, నా పేరు వంశీ, మీరు చూస్తున్నారు Telugu experimental guy. Guys, ఈరోజు మన ఛానల్ అయితే ఆల్మోస్ట్ మానిటైజేషన్కి అయితే దగ్గరలో ఉంది. ఈ హ్యాపీ విషయం మీ అందరితోటి షేర్ చేసుకోవడానికి అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇప్పటికి మన ఛానల్లో సెవెన్ కే సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. వాళ్ళందరికీ చాలా చాలా thanks అండి. ఇంకా ఎవరన్నా మన వీడియోస్ చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని నాకు చాలా సపోర్టివ్గా ఉంటుంది. మీరందరూ ఈ సబ్స్క్రైబర్స్ అందరూ నాకు ఫ్యామిలీ లాగా అనమాట. యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత మానిటైజేషన్ అనేది ప్రతి యూట్యూబర్కి ఒక డ్రీమ్ అండి. కానీ ఈ డ్రీమ్ అనేది ఇప్పుడు నాకు నెరవేరిపోతుంది. ఇప్పుడు సూపర్ thanks, super charts అనేవి ఎనేబుల్ అయ్యాయి అనమాట. ఇంకా యాడ్స్ అయితే ఆన్ అవ్వలేదు, ఫుల్ మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవ్వలేదు. కానీ దానికి కూడా మనం చాలా దగ్గరలో అయితే ఉన్నాం. మన షార్ట్ వీడియోస్కి త్రీ ఎం వ్యూస్ అయితే వచ్చాయి లాస్ట్ త్రీ మంత్స్లో. మనకి టెన్ ఎం కంప్లీట్ అయిన వెంటనే మనకి ఫుల్ మానిటైజేషన్ అయితే ఎలిజిబుల్ అయితే అయిపోతుంది. మన వీడియోస్ అయితే ఇప్పటికి బాగానే వెళ్తున్నాయి. సో మనం చూసిన ప్రతి ఒక్కరు కూడా వీడియోకి లైక్ చేయండి. ఇంకా బాగా వెళ్తే త్వరగా అయితే మన మానిటైజేషన్ అయితే అయిపోతుంది. త్రీ మంత్స్ నుంచి వీడియోస్ పెడుతుంటే ఇప్పటికైతే మానిటైజేషన్ అయితే ఎనేబుల్ అయింది. కానీ చిన్న ప్రాబ్లం ఏంటంటే మనకి ఫుల్ మానిటైజేషన్ అయితే ఇంకా రాలేదనమాట. ఫుల్ మానిటైజేషన్ వేస్తే మనకి యాడ్స్ ద్వారా చాలా మనీ అయితే వస్తుంది. కానీ ఇప్పుడు చిన్న మానిటైజేషన్ అయితే అయింది, ఎందుకంటే సగమే వ్యూస్ వచ్చిన వల్ల చిన్న మానిటైజేషన్ అయితే కంప్లీట్ అయింది. దానివల్ల మనకి సూపర్ చాట్స్, సూపర్ thanks అయితే ఎనేబుల్ అవుతాయి. దాని ద్వారా ఎవరన్నా కామెంట్ పెట్టినప్పుడు అయితే డబ్బులు అయితే పంపించవచ్చు, కానీ యాడ్స్ ద్వారా డబ్బులు అయితే రావు. మనం ఫుల్ మానిటైజేషన్కి ఇంకా దగ్గరలో ఉన్నాం. ఇంకా కొన్ని వ్యూస్ వస్తే షార్ట్ వ్యూస్కి మనం ఫుల్ మానిటైజేషన్కి ఎలిజిబుల్ అయితే అయిపోతాం. అక్కడి నుంచి మనకి మనీ రావడం అయితే స్టార్ట్ అవుతుంది. సో ప్రతి వీడియోకి మీరు జస్ట్ లైక్ చేస్తే చాలు, మన వీడియోస్ అనేవి ఎక్కువ మందికి వెళ్తాయి. దానివల్ల మనకి మానిటైజేషన్ అయితే కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ మంచి మంచి కంటెంట్ అయితే చేయడానికి మనకి అయితే ఎలిజిబుల్ అవుతాం. ఇంకా ఎప్పటి నుంచో మనం Camping videos అయితే చేద్దాం అనుకుంటున్నాం, కానీ మనకైతే వ్యూస్ సరిగ్గా రావట్లేదు కదా. టెన్ కే సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మనం Camping videos అయితే చేద్దాం అనుకుంటున్నాం. దాని గురించి మీరు ఏమనుకుంటున్నారో కింద కామెంట్ అయితే చేయండి, Camping videos చేయాలా వద్దా అనేది. మన దగ్గర Camping కిట్ కానీ ఇవేమీ లేవు, అయినా సరే మా దగ్గర ఉన్న వస్తువులతోటి ఏదో విధంగా Camping స్టార్ట్ చేద్దామా లేదంటే ఫుల్ Camping కిట్ కొన్న కొన్న తర్వాత Camping స్టార్ట్ చేద్దామా అనేది ఆలోచిస్తున్నాం. మీరు ఏదో ఒకటి కామెంట్ చేయండి, Camping చేయ స్టార్ట్ చేయాలా వద్దా అనేది. ఎస్, మీరు నాతో ఏమన్నా చెప్పాలనుకున్నా, నన్ను ఏమన్నా అడగాలనుకున్నా ఈ వీడియో కింద కామెంట్ అయితే ఇచ్చండి. ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో కామెంట్స్ అన్నిటికీ రిప్లై అయితే ఇస్తాను. ఎస్, నెక్స్ట్ చాలా చాలా క్వాలిటీ కంటెంట్ అయితే రాబోతుంది. మొత్తం ప్లాన్ చేసుకున్నాను, కాకపోతే బడ్జెట్ లాగా అయితే ఆగిపోతున్నాను. మన మానిటైజేషన్ దగ్గరలో ఉంది మన ఛానల్ అనమాట. ఇప్పుడు మానిటైజేషన్ కంప్లీట్ అవ్వగానే మనం అయితే స్టార్ట్ చేస్తున్నాం. చాలా వరుసగా చాలా ప్లానింగ్ తోటి అయితే ఉన్నా, మంచి మంచి వీడియోస్ రాబోతున్నాయి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని రెడీగా అయితే ఉండండి. అందరికీ చాలా thanks ఇప్పుడు దాకా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. నెక్స్ట్ క్యూఎన్ఏ వీడియో ఒకటైతే చేస్తున్నాం, దాని గురించి ఏమన్నా అడగాలనుకుంటే ఇప్పుడే ఈ వీడియోకి అయితే కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా మీరు అడిగిన ప్రతి దానికి సమాధానం అయితే చెప్తాను.